Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan ఇండియాలోనే google సెర్చింగ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారంట. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తానికి కూడా చూసుకుంటే pawan kalyan పేరు అనేది చాలా మోస్ట్ పాపులర్ పొలిటీషియన్ కింద pawan kalyan గారి పేరు అయితే చాలా పెద్ద ఎత్తున ఒక రికార్డ్ అనేది సాధించడం జరిగింది. ఇక్కడ pawan kalyan పేరు ఎందుకు అంత బలంగా ఒక రికార్డ్ అనేది నెలకొంది అని మనం మాట్లాడుకుంటే, రెండు వేల ఇరవై నాలుగులో ముందుగా కీలకంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల నేపథ్యంలో pawan kalyan పొత్తు ఫ్యాక్టర్ అండ్ కీలకంగా చూసుకుంటే జనసేన అనేది వందకి వంద శాతం స్ట్రైక్ రేటుతో ఇరవై ఒక్క స్థానాలకు ఎమ్మెల్యేలు, రెండు స్థానాలకు ఎంపీలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో గెలవడం జరిగింది, పొత్తుని గెలిపించడం జరిగింది. మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడానికి చాలా బలంగా pawan kalyan తన వంతు కూడా కృషి చేయడం జరిగింది. ఇది మొదటిది. అండ్ రెండోది కూడా కీలకంగా చూసుకుంటే pawan kalyan ఎప్పుడైతే పదవి బాధ్యతలు చేపట్టాడో అప్పటి నుంచి కూడా A P deputy C M Pawan Kalyan, లేదనంటే ఏపీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan అనేటట్టు ఆ శాఖలకు సంబంధించి కూడా pawan kalyan పేరు అనేది చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది. గతంలో మనం చూసుకుంటే ఎప్పుడు కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రి కానీ లేదంటే డిప్యూటీ సీఎం అనేటట్టు ఎవరికి కూడా అంత ప్రాధాన్యత ఉండేది కాదు. కానీ pawan kalyan ఎప్పుడైతే ఆ పదవులు చేపట్టాడో అప్పటి నుంచి కూడా ఆ పదవులకే కొత్త పేరు వచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కీలకంగా చూసుకుంటే సనాతన ధర్మం గురించి pawan kalyan ఏదైతే మాట్లాడాడో దాని గురించి కూడా చాలా కీలకంగా నార్త్ ఇండియాలో చాలా వరకు కూడా pawan kalyan మానియా అనేది, pawan kalyan పేరు అనేది చాలా పెద్ద ఎత్తున ప్రచారం అయింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే pawan kalyan అడుగడుగునా కూడా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ అతని యొక్క వైఫల్యాలు, అతను చేసిన అవినీతి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకు తీయడంతో చాలా వరకు కూడా google సెర్చింగ్లో వాటి గురించి కొంతమంది వివరాలు చెక్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ కూడా కీలకంగా చూసుకుంటే మహారాష్ట్ర ఎన్నికల నేపథ్యంలో చాలా కీలకంగా చూసుకుంటే pawan kalyan ప్రచారం చేసిన పదకొండు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఆ పదకొండు స్థానాలు కూడా చాలా కీలకంగా వన్ సైడ్గా గెలవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మహారాష్ట్రలో, నార్త్ ఇండియాలో pawan kalyan పేరు అనేది చాలా పెద్ద ఎత్తున ప్రచారం అవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కీలకంగా చూసుకుంటే కాకినాడ పోర్ట్లో ఏదైతే pawan kalyan షిప్ను పట్టుకున్నాడో, సీజ్ the ship అని అన్నాడో అది ట్విట్టర్లో ఒక రేంజ్లో వైరల్ అయింది. ఆ దెబ్బ కూడా pawan kalyan పేరు, అసలు pawan kalyan అంటే ఎవరు, ఆయన ఏం చేస్తాడు అనేటట్టు చాలా విధాలుగా అతని గురించి తెలుసుకోవడానికే కానీ, ఈవెన్ సినిమాల గురించి కానీ, రాజకీయాల గురించి కానీ ప్రతి విషయంలో కూడా pawan kalyan గురించి చాలా మంది సెర్చ్ చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ కూడా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు వరకు కూడా ఒక్క రోజులోనే తొమ్మిది మంది కేంద్ర మంత్రులు కలిసినట్టు ఏ రాజకీయ నాయకుడు కూడా రికార్డు లేదు. అది కూడా pawan kalyan సైతం అని మనం అయితే చెప్పుకోవచ్చు. దానివల్ల కూడా ఒక్క రోజులోనే తొమ్మిది మంది కేంద్ర మంత్రులతో pawan kalyan ఒకే రోజు భేటీ అయ్యి తన శాఖలకు సంబంధించి కొన్ని సమస్యల గురించి విన్నవించి నిధులు రప్పించుకోవడం జరిగింది. అయితే ఆ సందర్భంలో కూడా గూగుల్కి సంబంధించి కొంతమంది సెర్చ్ చేయడం జరిగింది. అంటే ఇలా ఏ విధంగా చూసుకున్నా కానీ pawan kalyan చేసిన ప్రతి పని కూడా చాలా ట్రెండింగ్లో ఉంది.
ఈవెన్ ఏ పని కూడా, ఈవెన్ కూటమి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఏదైతే నేను హోంమంత్రి అయితే పరిస్థితి వేరేలా ఉంటుందని చెప్పి ఏదైతే చెప్పాడో అప్పుడు కూడా చాలా భారీ ఎత్తున వైరల్ అయింది. అలా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రత్యేకించి పవన్ కళ్యాణ్కి రాజకీయాల్లో అరుదుగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఆయన రికార్డు క్రియేట్ చేశాడు అనేటట్టు ఒక సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇండియాలో మోస్ట్ పాపులర్ పొలిటీషియన్ కింద ఎక్కువగా గూగుల్లో సెర్చ్ చేసిన పేరు ఏదైనా ఉంది అని అంటే అది pawan kalyan అనేటట్టు ఒక అరుదైన రికార్డు అయితే pawan kalyan సొంతం చేసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ప్రత్యేకించి pawan kalyan కోసం వచ్చిన సంవత్సరం లాగా చాలా కీలకంగా సారీ చాలా కీలకంగా అనిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఇదే మానియా, ఇదే ట్రెండ్ సెట్టింగ్, ఇదే ఫాలోయింగ్ అనేది రేపటి రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉంది తప్పితే ఎక్కడ కూడా తగ్గేది లేదు. గతంతో పోల్చుకుంటే pawan kalyan craze అనేది ఇప్పుడు రెండింతలైందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి రాబోయే రోజుల్లో pawan kalyan ఇంకా పెద్ద పెద్ద స్థాయిలో కూర్చుంటే, అంటే సీఎం హోదాలో కూర్చుంటే అది వేరే లెవెల్ ఉంటుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఏదేమైనా సరే pawan kalyan పేరు మీద కూడా గూగుల్లో ఒక సంవత్సరానికి ప్రత్యేకించి ఆయన పేరు అనేది నెంబర్ వన్ రికార్డు క్రియేట్ చేయడం జరిగింది.